హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? ఈరోజు మనం రైస్తో కమ్మగా పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అది కూడా సింపుల్ వేలో నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. Let's get into the video friends.
Audio Jungle. Audio Jungle.
ముందుగా ఈ పాయసాన్ని ప్రిపేర్ చేయడం కోసం నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా చిన్న గ్లాసు, ఈ గ్లాసు నిండా కొర్రలు అయితే తీసుకున్నాను. కొర్రలు కూడా రైస్లో ఒక టైపే, కాకపోతే ఇవి మిల్లెట్స్, ఇవి కూడా రైసే, కానీ చాలా ఆరోగ్యానికి చాలా మంచిది ఇవి. వీటిని అయితే నేను ఎనిమిది గంటలు సోక్ చేసి పెట్టాను. ఎనిమిది గంటల తర్వాత నీట్గా ఓ రెండు మూడు సార్లు వాష్ చేసేసి డస్ట్ లేకుండా నీట్గా వాష్ చేసేసిన తర్వాత దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసి పెట్టుకుంటాను. నేను ఈ బౌల్లోనే పాయసాన్ని అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బౌల్లో అంతా తీసి పెట్టేసి నేను వీటితో పాటుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పునైతే అలాగే రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని సోక్ చేసి పక్కన పెట్టాను. సేమ్ నేను రైస్ ఏ గ్లాస్తో తీసుకున్నానో పెసరపప్పు కూడా అదే గ్లాస్తో తీసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా బాగా సోక్ అయిపోయింది. దీన్ని కూడా నీట్గా టూ టైమ్స్ వాష్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కూడా సేమ్ మన రైస్ తీసుకున్న బౌల్లోనే వేసేసుకోవాలి. మిల్లెట్స్ అనేవి హెల్త్కి చాలా అంటే చాలా మంచివండి. ఇప్పుడు దీంట్లో మనం ఒక పెద్ద గ్లాస్ తీసుకొని దాంట్లో ఒక నాలుగు గ్లాసుల వాటర్ అయితే ఇందులో పోసుకోవాలి. నాలుగు గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. రైస్ తక్కువ ఉన్నాయి కదా, ఎక్కువ క్వాంటిటీ పాయసం రాదనుకుంటున్నారేమో, ఖచ్చితంగా ఎక్కువ క్వాంటిటీ పాయసం అయితే వస్తుంది. ఒక నాలుగు గ్లాసుల వాటర్ అయితే పోసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి అయితే దీన్ని బాగా కుక్ అవనిద్దాము. ఫస్ట్ మనం రెగ్యులర్గా తీసుకునే రైస్ల కన్నా ఇది టెన్ టైమ్స్ ట్వంటీ టైమ్స్ చాలా అంటే చాలా మంచిదండి మిల్లెట్స్ ఆరోగ్యానికి. అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ ఈ మిల్లెట్స్తో మనమైతే చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే సగం వరకు బాయిల్ అయిపోయింది చూసారు కదా. ఇలా కుక్ అయిన తర్వాత కాస్త నీళ్ళు ఉన్నాయి కదా, ఇలా ఈ స్టేజ్లోనే ఉన్నప్పుడు కుక్ అయిందో లేదో కాస్త చూసుకోవాలి. ఇదైతే మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తి ఉంటుంది కదా ఇంట్లో, దీన్ని ముద్దకం అని కూడా అంటారు. దీంతో అయితే బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. మంటను అనేది ఈ టైంలో మీడియం ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లోకి పెట్టేసేయాలి. ఇప్పుడు దీన్ని అయితే ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా మ్యాష్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేనైతే ఒక రెండు కప్పుల బెల్లం తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగిద్దాము. బెల్లం కరిగేలోగా మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో అయితే నేను ఒక గ్లాసు పాలు అయితే తీసుకుంటున్నాను. మీరు పాలు బాయిల్ చేసైనా తీసుకోవచ్చు చల్లార్చి, లేదా పచ్చి పాలైనా వేసుకోవచ్చు. పాలు అయితే తీసుకొని ఇప్పుడు దీన్ని మంట సిమ్లోనే ఉంచున్నాం కదా, సిమ్లోనే ఉంచి కాసేపు కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడైతే బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని నేనైతే వడగట్టేస్తున్నాను. బెల్లం వడకట్టడం వల్ల ఏ స్వీట్లోనైనా సరే కరకర అని డస్ట్ రాకుండా దాన్ని అయితే సపరేట్ చేసి ఇచ్చు. చూస్తున్నారు కదా డస్ట్ పార్టికల్స్, వీటిలన్నిటిని సపరేట్ చేసి ఇచ్చు. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా గరిటతో కలుపుకోవాలి.
చూస్తున్నారు కదా, క్వాంటిటీ అనేది మామూలుగా పలచగా అనిపిస్తుంది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దీంట్లో అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఈ వేడైన తర్వాత ముందుగానే చాప్ చేసి పెట్టిన బాదం జీడిపప్పు పలుకులు అయితే వేసి వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రం కలర్ వస్తే చాలు. వీటిని తీసేసి ఒక పక్కన ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం పెసరపప్పు తీసుకున్నాం కదా గ్లాసు, దాంతోనే ఒక హాఫ్ గ్లాసు సేమియా తీసుకొని లైట్ గోల్డెన్ కలర్ కలర్ వచ్చే వరకు దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని ఆల్రెడీ లో ఫ్లేమ్లో పెట్టి మనం కుక్ చేస్తున్నాం కదా పాయసం, అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గరిటతో ఒకసారి బాగా కలిపేసేసి ఇప్పుడు ఇందులోకి ఒక్క చిటికెడైతే సాల్ట్ వేస్తున్నాను. ఏ స్వీట్లోనైనా సరే కాస్తంత సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఏ స్వీట్ చేస్తున్నా దాంట్లో ఎప్పుడైనా సరే కాస్తంత సాల్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా పాయసం కన్సిస్టెన్సీ అనేది ఎంత బాగా వచ్చిందో. సేమియా కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరొకసారి బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ ఇలాగే మీడియం ఫ్లేమ్లో కుక్ అవనిచ్చి స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. మిల్లెట్స్ తినడం వల్ల థైరాయిడ్, బిపి, షుగరు, PCOD problems, అలాగే బ్లడ్ ప్రెషర్ ప్రాబ్లమ్స్, అలాగే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి కదా అవి, ఇలాంటివి చాలా చాలా డిసీజెస్ని మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చు. హెల్త్కి మిల్లెట్స్ అనేవి చాలా అంటే చాలా మంచివండి. ఈ పాయసం మనం రెగ్యులర్గా చేసుకునే పాయసాల కన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ట్రై చేస్తారు కదా.